telangana ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ, telangana ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఈ నెల 10వ తేదీన జరిగే S.T.ABCD వర్గీకరణ పైన రౌండ్ టేబుల్ సమావేశం సంబంధించిన telangana ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ పోస్టర్ను నల్గొండ పట్టణంలో ఎన్జీ కళాశాల ముందు డాక్టర్ జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
telangana ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ, telangana ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఈ నెల 10వ తేదీన జరిగే S.T.ABCDల వర్గీకరణపైన రౌండ్ టేబుల్ సమావేశం సంబంధించిన telangana ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ పోస్టర్ని నల్గొండ పట్టణంలో ఎన్జీ కాలేజ్ ముందు డాక్టర్ జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర ఆవిష్కరించడం జరిగినది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి telanganaలో అన్ని జిల్లాల ఉద్యోగులు, మేధావులు పాల్గొనాలని రాష్ట్ర కమిటీ పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమంలో telangana ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోనేటి నరసింహ, రాష్ట్ర ఉపాధ్యక్షుడు రుద్రాక్ష నరసింహ, టీఎంఆర్పిఎస్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు మారపాక నరేందర్, రుద్రాక్ష ఏడుకొండలు నల్గొండ ఉపాధ్యక్షుడు కోనేటి అంజయ్య జిల్లా ఉపాధ్యక్షుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు telangana ఆదివాసీ ఎరకల సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర కమిటీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోన నరసింహ ఈరోజు నల్గొండ పట్టణంలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర రేపు 10వ తారీఖు నాడు జరగబోయే ఆదివాసీ ఎరకల సంఘం ఆధ్వర్యంలో ఎస్టీ వర్గీకరణ పైన రౌండ్ టేబుల్ సమావేశం ఉంటుంది. దానిలో భాగంగానే ఈరోజు పాంప్లెటు ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్న ఆదివాసీ ఎరకల సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ హాజరు కావాలని చెప్పేసి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా కోన నరసింహ పిలుపునిస్తున్నాము. అదేవిధంగా ఇటీవల కేంద్ర ప్రభుత్వం supreme court SC ST reservation పైన, వర్గీకరణ పైన స్పష్టమైన సుప్రీంకోర్టు ఇచ్చింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే దాన్ని అమలు చేయాలని చెప్పేసి వాటిపైన విధి విధానాలపైన రేపు 10వ తారీఖు నాడు హైదరాబాద్ రౌండ్ టేబుల్ సమావేశం కాబట్టి అందరూ హాజరు కావాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఏదైతే